హలో అండి, welcome to my channel Home Melodies. ఈరోజు నేను పన్నీర్ కూరను హోటల్ స్టైల్లో ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను, పదండి. ముందుగా ఇక్కడ జీడిపప్పును, సరిపడినన్ని ఎండుమిరపకాయలను తీసుకొని ఒక 10 నిమిషాల వరకు వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. తర్వాత టమాటోస్ని ఒక 3 టమాటోస్ని కట్ చేసుకొని జీడిపప్పు ఎండుమిరపకాయలు కలిపి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ని పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కొంచెం పెరుగు తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్, సాల్ట్, కారం వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పెరుగు అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఆయిల్ వేసుకొని దాంట్లో మసాలా దినుసులు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, అనాస పువ్వు వేసుకొని బాగా 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని 2-3 మినిట్స్ వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు వేరే పాన్లో ఆయిల్ వేసుకొని పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, ఉప్పు వేసుకొని ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసుకోవాలి. ఇవి మొత్తం మసాలా అంతా పట్టేలాగా కలుపుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే 2-3 మినిట్స్ వేయించుకోవాలి. బాగా వేయించుకోకూడదు, మసాలా మాడిపోతుంది. ఇంకా ఎక్కువసేపు వేయిస్తే పన్నీర్ కూడా గట్టిగా అయిపోతుంది. కాబట్టి 2-3 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఉల్లిపాయలు కూడా బ్రౌన్గా వేగిపోయినాయి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటో పేస్ట్ని అందులో వేసేసుకోవాలి. టమాటో జీడిపప్పు పేస్ట్ చేసుకున్నాం కదా, అది అందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని అడుగంటకుండా స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ పెరుగులో కలిపిన పసుపు అది కలుపుకున్నాం కదా పెరుగు, అది కూడా వేసేసుకున్నాను. స్లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. ఇక్కడ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ముందే వేసుకోవచ్చు.
కొంచెం వేయించుకున్న తర్వాత అందులో సరిపడినన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది చపాతీల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. పలావ్లోకి, ఫ్రైడ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా వేయించుకున్న పన్నీర్ ముక్కలను అందులో వేసేసుకోవాలి. పన్నీర్ వేసుకున్న తర్వాత బాగా కలపొద్దు, స్లోగా కొంచెం కలుపుకున్న తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వలన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. దీంట్లో కసూరి మేతి వేసుకుంటే స్మెల్కి చాలా బాగుంటుంది. కసూరి మేతి వేసుకొని కొంచెం కలిపి 2 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయింది. ఈ స్టైల్లో ఒకసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పూరీల్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా కలుపుకున్న పిండిని ఈ విధంగా పూరీల్లా తయారు చేసుకొని వేయించేసుకుంటున్నాను. పూరీల్లోకి కాదండి, రైస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి, పలావ్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.